హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ అయితే బాగుండాలి, అందులో అయితే మేము ఉండాలండి. ఈ రోజు వచ్చేసి ఏంటంటే మా పిల్లలు పులిహోర చేయమన్నారండి. పులిహోర ఎందుకు మీకు ఒక మంచి రైస్ చేస్తానని అయితే చేస్తున్నాను. కరివేపాకు రైస్ అండి, స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. ఇంతకుముందు చాలాసార్లు చేశాను కానీ ఇవాళ అయితే ఇంకో రకంగా చేస్తున్నా ఫ్రెండ్స్. అది మీతో కూడా షేర్ చేసుకుందామని అయితే వీడియో కూడా చేస్తున్నాను.
సో వర్షం పడుతుంది ఫ్రెండ్స్, స్పైసీ స్పైసీగా ఏమైనా తినాలనిపిస్తే మా అక్క వచ్చేసి పులిహోర చేయి అమ్మ, చాలా రోజులైంది తినాలనిపిస్తుంది అంటే మా మదర్ అయితే పులిహోర కాదు, మీకైతే మంచిగా స్పైసీగా ఏదైనా చేసి పెడతాను, ఇదైతే కరివేపాకు అయితే రైస్ కరివేపాకు రైస్ అయితే చేసి పెడుతున్నారు. ఇంతకుముందు చేశారు కానీ ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేస్తారంట. సో మేము కూడా రెడీగా ఉన్నాం, ఎప్పుడెప్పుడు చేసి పెడితే తినాలని.
ఉంది వాతావరణం.
వాతావరణం చల్లగా ఉంది. ఏమైనా పెద్దమ్మ తిన్నావా? ఏం చేసినావు?
తిన్నా.
ఏం కూర
ఇవాళ
మర్చిపోయినావా?
ఇవాళ ఇవాళ బెండకాయ మర్చిపోయి మర్చిపోయినా నేను.
బెండకాయ అంటే చూడండి ఫ్రెండ్స్, ఇంతసేపటి గుర్తొచ్చింది.
పెట్టినావా మా బావ కన్నా? మరి
పెట్టినా, తిన్నాడు.
ఎన్నిసార్లు తిన్నావు నువ్వు?
నేను రెండు సార్లు.
మరి రెండు అవుతుంది, మరి రెండు సార్లు తినరా? మనం ఇప్పుడు తినాలి ఇది అయితే.
ఇక మా స్టవ్ వెలిగించి అయితే ఒక గిన్నె పెట్టిన
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక గిన్నె అయితే పెట్టుకున్నారు. సో కరివేపాకు రైస్ చేస్తున్నారు కాబట్టి చూడండి, కరివేపాకు అయితే తీసేసుకున్నాం. మంచిగా నీళ్ళలో రెండు మూడు సార్లు కడుక్కొని పక్కనైతే పెట్టేసుకొని ఇప్పుడైతే
పెట్టిన కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నా కొద్దిగా.
కరివేపాకు రైస్ చాలా అంటే చాలా హెల్తీ.
పిల్లలు తిన్నారు కదా, చిన్నపిల్లలు, మన పప్పు
ఇలా చేసి పెడితే వాళ్ళకి అసలు కరివేపాకు వేసింది కూడా తెలియదు.
తెలియదు, అందరు మంచిగా తినేస్తారు. అయితే కరివేపాకు కరివేపాకు అది పప్పులు వేసుకొని తింటుంది మీ పెద్దమ్మ. మీ పెద్దమ్మ పప్పు కరివేపాకు కూడా చేస్తుంది.
కరివేపాకు పప్పునా?
పప్పు, కరివేపాకు, మునగాకు,
టమాటాలు
మునగాకు పప్పు చేయాలి ఒకసారి.
మునగాకు పప్పు, టమాటా, రెండు పచ్చిమిరపకాయలు, పప్పు
ఏం లేదు, పప్పు టమాటా కరివేపాకు పచ్చిమిర్చి వేసి పప్పు చేయాలి కొద్దిగా.
పప్పు చేయాలి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు అయితే మంచిగా అయితే వేయించుకుంటున్నారు. చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే.
ఇక మా పిల్ల మా పిల్లలు అయితే లాగించేస్తారు ఇవాళ
అందరం లాగిస్తాం.
స్పైసీ స్పైసీగా.
సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎండుమిర్చి కూడా వేసేసుకుంటున్నాం.
మంచిగా ఫ్రై చేసుకోవాలి ఇవన్నీ.
మీ లడ్డు तो
అయిపోయిందా?
అయిపోయింది, పక్కన తీసేస్తా.
लाई का तो ये कोट का नहीं
తీసేసుకో. ఏం చేస్తున్నావు?
ఇక మిక్సీలో వేసుకుంటున్నా కరివేపాకు పచ్చి ఎండుమిర్చి పచ్చిమిర్చి అంటున్నా.
పౌడర్ చేసుకోవాలా?
रोकड़ी होता।
కొద్దిగా ఉప్పు వేసి
हाँ,
మిక్సీలో పట్టి
ఈరోజు రోకల్లో దంచుకోవట్లే,
దంచుడే ఇక అది రేపటి నుంచి
వర్షానికి తడిసి ఉందిగా.
కూర టమాటా బినా
తడిసి ఉంది.
కొంచెం సాల్ట్ వేసుకుంటున్నారు ఇందులో.
కబ్బో మైపోది కలు.
ఇక్కడైతే చూడండి వేడి వేడి అన్నం అయితే వండుకొని పెట్టుకున్నారు.
నమ్మకరానా బేటా.
ఏంది ఇది?
ఇంకా పౌడర్ చేసుకున్నాం మనం, అందులో ఫ్రై చేసుకున్నందుకే ఇలా వచ్చింది. మెత్తగా కూడా నేనేం చేసుకోలేదు.
అవును, ఫ్రై చేసుకున్నాం కాబట్టి మనకు పౌడర్ లాగా మంచిగా వస్తుంది.
మనం కొద్దిగా నీళ్ళు వేసుకుంటే మొత్తం ఇక చట్నీ పచ్చడిలాగా అయిపోద్ది.
అవును
మనం అసలు నీళ్ళు కూడా వేయలేదు, ఆయిల్ కూడా.
అవును, పోపు వేసుకుంటున్నావా?
నూనె వేసుకుంటున్నా, కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నా.
వేడన్నంతో చేస్తున్నావా సద్దన్నంతో చేస్తున్నావా?
రెండు ఉన్నాయి ఇవాళ, వేడన్నం కూడా ఉంది, సద్దన్నం ఉంది. నైట్ అన్నం ఉంది, ఇక అది నేను పోపు వేసుకొని తినొచ్చని అది కూడా పోపు వేస్తా.
మనకు సద్దన్నంతో చేసుకున్న తెలియదు కదా సద్దన్నం అని, మంచిగా ఉంటుంది టేస్ట్.
తెలీదు, మంచిగా ఉంటుంది. మంచి
సబ్స్క్రైబర్స్ కోసమేమో వేడి వేడి అన్నము, మన కోసము సో రెండు అయితే చేసుకుంటున్నాం మనం.
సద్దన్నం సద్దన్నంలో కూడా చేసుకోవచ్చు.
ఇట్లా చేసుకుంటే మనకు రైస్ అనేది వేస్ట్ కూడా అవ్వదు.
పోపు వేసుకుంటున్నా. పల్లీలు
పోపులో ముందు జీలకర్ర వేసుకుంటారు, ఏంది పల్లీలు వేసుకున్నారు అనుకుంటున్నారా? ఎందుకంటే పల్లీలు వేసుకుంటే మనకి మంచిగా ఫ్రై అవుతాయి.
ఫ్రై అవుతాయి కదా, ఫస్ట్ ఫ్రై అయితే కొద్దిగా ఎర్రగా కావాలి.
మరి జీలకర్ర ఫస్ట్ వేసుకుంటే జీలకర్ర మాడిపోయి పల్లీలు వేగవు, అందుకే ముందైతే పల్లీలు వేసుకుంటున్నారు. సో ఇక్కడైతే చూడండి నెక్స్ట్ మినప్పప్పు
కొద్దిగా ఎక్కువ వేసుకున్నాం, మంచిగా కరకర కరకర ఉంటాయి మినపప్పు వేసుకుంటే.
మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి,
ఆవాలు
పచ్చిమిర్చి.
ఎండుమిర్చి ఒక రెండు.
ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది
పెద్దమ్మ చూడండి మా చిన్న ఆయనతో ఆడుతున్నారు.
మంచిగా ఆటలు ఆడుకుంటాను ఇక.
అది చూడాలి.
వామ్మో,
పెద్దమ్మ ఘాటు ఘాటుకు తింటదా?
ఆయనకి ఇష్టమే ఘాటు ఘాటు.
ఘాటు ఘాటు ముద్దలు, కారం ముద్దలు, కారం ముద్దలు ఎట తింటాడు అట్లా అట్లా కారం ముద్దలు.
అట్లా తినాలి.
అంతే మరి.
నెక్స్ట్ ఏం వేస్తున్నావు?
నిమ్మకాయ ఒక మూడు తీసుకున్నా.
ఎన్ని తీసుకున్నావు?
పసుపు,
పసుపు,
ఉప్పు,
నిమ్మకాయకి బదులు చింతపండు కూడా వేసుకోవచ్చా?
చింతపండు కూడా వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది అట్లా కూడా.
అయిపోయిందా పోపు?
అయిపోయింది.
ఏం చేస్తున్నావు?
అన్నం వేస్తున్నా వేడి వేడిగా.
వేసేయి.
బా కాలిపోతుంది చెయ్యి. అక్కడ పెద్దమ్మ చూడు ఏం చేస్తుందో.
ఇక్కడ పెద్దమ్మ చూడండి ఫ్రెండ్స్, కొంచెం పోపు అయితే సద్దన్నంలో అయితే కలిపేస్తున్నారు.
కలిపేస్తున్నాం.
సో వేస్ట్ ఎందుకు చేయాలని
ఎందుకు చేయాలి మరి?
ఎందుకు చేయాలి వేస్ట్.
ఇక్కడైతే ఇప్పుడు చేసుకున్న రైస్ ఇది, అదైతే నైట్ అన్నము.
ఇది కూడా వేసేస్తున్నా
వేసే రైస్ పౌడర్.
పాలు.
నేనే తినేస్తున్నా. అబ్బాయి
ఇక పెద్దమ్మ టేస్ట్ చూస్తున్నారు.
మంచిగా అయితే మిక్స్ చేసుకుందాం. ఇది
ఎట్లుంది పెద్దమ్మ?
ఇంకా
ఉప్పు కలిపింది అమ్మ దాంట్లో ఉప్పు వేయాలి.
ఉప్పు
ఉప్పు ఇందులో వేసినగా,
ఉప్పేమో
పోపులు వేసింది.
పోపులు వేసినగా.
వావ్, చూడండి అసలు
ఎట్లుంది?
ఇంతకుముందు చేసింది కానీ వేరే చేసేది అమ్మ
నార్మల్గా మనం ఇక మిక్సీ బట్టి
మిక్సీ బట్టి.
పోపు వేస్తాం. ఇప్పుడు మనకు ఘాటు ఘాటుగా అంటే
నిమ్మకాయ
సో ఇక్కడైతే కొంచెం సాల్ట్ అయితే తక్కువ అనిపిస్తే సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాం.
మంచిగా మిక్స్ చేసి.
సో చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే మొత్తం కలిసిపోయేటట్టు అయితే కలిపేసుకున్నాము.
ఎట్లుంది?
జరగరం
టేస్ట్ అయితే చూసినాము, అదిరిపోయింది అసలు.
ఎట్లుంది అక్క?
ఇక్కడైతే చూడండి, ఇది కూడా పొయ్యి మీద పెట్టేసినాం.
అది కూడా బాగానే ఉంది. అది కూడా బాగానే ఉంది.
ఎట్లుంది?
అన్నం అన్నం కూడా బాగానే ఉంది.
బాగుందా?
మనకి ఇట్లా చేసుకుంటే సద్దన్నం అని తెలియదు, మనకు అన్నం కూడా వేస్ట్ కాదు,
అన్నం కూడా వేస్ట్ కాదు.
వేడి వేడిగా ఉంది చూడు ఇది.
మంచిగా ఉంది ఇట్లా.
ఇప్పుడు ఏడిగా అయింది.
అవును
ఇప్పుడు ఈ వాతావరణానికి
నిమ్మకాయ పిండిందా మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
ఇంత మామిడికాయ పచ్చడి ఇంత ఏది వేసుకున్న పక్కంగా సారిగా ఇంత ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ ఉండాలి.
ఏది వేసుకోకున్నా పోద్ది.
బోద్ది కరివేపాకు ఇంకా మంచిది.
కరివేపాకు మంచిది.
వేడి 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 తినేస్తా.
మా అమ్మ కూడా అస్సలు వేస్ట్ చేయదు, పెద్దమ్మ కూడా సద్దన్నం ఉన్నా తినేస్తుంది, నైట్ అన్నం ఉన్నా తింటది.
నేను మేము సద్దన్నం ఉన్నా కూడా తింటా,
నేను కూడా తినేస్తా, అసలు పడేయమండి మేమైతే.
వీళ్ళిద్దరు కూరలు ఏమన్నా ఉన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినేస్తారు.
తినేస్తాం.
తినేస్తాం, అట్లేం లేదు.
ఇంకా పచ్చళ్ళు అయితే పచ్చళ్ళు అయితే నాలుగైదు రోజులన్నా పెట్టుకుని తింటారు.
మేమేం పారేయం, కూరలు కూడా పారేయం,
ఉల్లిగడ్డ
ఏ వేస్ట్ చేయం.
వేడన్నం అయితే పెట్టాల్సిన అవసరం ఉండదు, సద్దన్నం కాబట్టి కొంచెం వేడి చేసుకుంటే
స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకుంటున్నా. ఇక ఐదు చిటపటలు ఆడుతూనే ఉంది, ఇక పొగలు వస్తున్నా
అది కూడా అది ఏడైతుంది.
వేడి వేడిగా ముద్దలు ముద్దలు వేయొచ్చు.
ముద్దలు ముద్దలు.
ఏం సద్దన్నం ఉందా?
ఇక
ఇప్పుడు వండే అన్నం ఉన్నట్టుంది ఇందాకనే.
లేదు అసలు. అవును, ఒక్క ముద్ద అన్నం కోసమే ఏ కష్టం పడినా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ప్లేట్లు అయితే వేసుకొని
మా అక్కకైతే టేస్ట్ కోసం ఇస్తున్నా. మా అక్క ముఖం చూడండి,
టేస్ట్ చూస్తున్నారు.
టేస్ట్ అయితే చూస్తున్నారు. ఎలా ఉందో చెప్పాలి, కరెక్ట్గా చెప్పు. నేను చేసినాను ఇక నేను కూడా ఇగో ఇది కొద్దిగా వేసుకుంటున్నా ఈ గిన్నెలే.
కరెక్ట్గా చెప్తా. కరివేపాకు ఓపి అట్టాల్సింది.
సద్దన్నం వేడి వేడిగా ఉందండి.
ఏంది అసలు
ఎట్లుంది పెద్దమ్మ?
భలే మంచిగా ఉంది.
అసలు ఇంత మంచిగా వచ్చింది. కురుం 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 అంటుంది పప్పులు.
ఆ పల్లీలు మినప్పప్పు వేసినాం కదా పోపులా.
మినపప్పు బాగా టేస్ట్ వస్తుంది.
ఇద్దరైతే మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా కానిస్తున్నారు.
మస్తు ఉంది ఫ్రెండ్స్
తింటున్నాం.
వాతావరణానికైతే.
ఉరుకురుకు పోతుంది కడుపులోకి.
వర్షం పడినప్పుడు వేడి వేడికి తింటేనే మంచిగా ఉంటుందిగా.
ఓకే ఫ్రెండ్స్, చూడండి కరివేపాకు రైస్ అయితే చేసేసానండి. మా అక్క కూడా తినేస్తుంది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా పిల్లలు కూడా టేస్ట్ చూసారు. ఎలా ఉంది?
చాలా బాగుంది. ఈ వీడియో అయిపోతే తినాలని చూస్తున్నాను నేను.
మా పాప కూడా ఇక్కడ ఉంది.
తిను.
ఎట్లుంది టేస్ట్?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? స్పైసీ స్పైసీగా అంటే చాలా బాగా వచ్చిందండి. చూడండి వర్షం అయితే మా మీద చినుకులు కూడా పడుతున్నాయి చల్లగా తింటుంటే ఎట్లుందంటే అసలు మస్తుగా ఉందండి ఇవాళ అయితే, సూపర్గా ఉంది ఇవాళ.
పడుతున్నాయి, తినేస్తున్నాం.
స్పైసీ స్పైసీగా ఘాటుగా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి.
ఘాటు ఘాటుగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. చిన్నపిల్లలు అయితే వాళ్ళ కొద్దిగా స్పైసీ తక్కువ చేసి మనం చిన్నపిల్లలకి ఇవ్వచ్చు,
ఇచ్చి పంపిస్తే
లంచ్ బాక్స్లో పెడితే మన కరివేపాకు ఉన్నది కూడా వాళ్ళకి తెలియదు, తినేస్తారు.
వాళ్ళకి అర్థం కాదు మనం ఏం చేసి ఇచ్చినాం అనేది. స్పైసీ తక్కువ వేసుకోండి వాళ్ళకైతే. చాలా అంటే చాలా బాగా వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మన కరివేపాకు రైస్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాము. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.